IPS. Actually, I am 2001 Group 1 officer and 2017 batch IPS. And I joined here on 8th of this month. నా ప్రీవియస్ పోస్టింగ్స్ వచ్చేసి I worked as DCP cyber crimes Rachakonda. దానికంటే ముందు I worked in railways and SP Mahabubnagar, DCP East Warangal and some other postings. That is about me. అయితే first of all I'm very happy to meet you all. మనందరము మేము పోలీస్ ఎంతనో you are fourth estate, media is fourth estate. మా రెస్పాన్సిబిలిటీ ఎంతైతే ఉందో మీది కూడా అంతే రెస్పాన్సిబిలిటీ ఉంది. కాబట్టి మనందరం కలిసి కోఆపరేటివ్గా కోఆర్డినేషన్లో we have to work. That is my first and foremost request to all of you. తర్వాత వచ్చేసి అబౌట్ పోలీసింగ్. యాజ్ పోలీస్ మీ అందరికీ తెలుసు, మా primary responsibility is maintenance of law and order and prevention and detection of crime. That is the core duty of policing. ఈ మెయింటెనెన్స్ ఆఫ్ లా అండ్ ఆర్డర్లో మన Siddipet commissionerate is relatively a peaceful district. చాలా పీస్ఫుల్గానే ఫీడ్బ్యాక్ వచ్చింది కూడా, it is a peaceful district అని. ఈ 15 డేస్ ఎక్స్పీరియన్స్లో కూడా comparatively this is a peaceful district. దీన్ని మనం ఇట్లనే మెయింటైన్ చేయాలి. ఎవరు కూడా ఎక్కడైతే లా అండ్ ఆర్డర్ మెయింటైన్ అవుతుందో అక్కడ ప్రాస్పెరిటీ ఉంటుంది, గ్రోత్ ఉంటుంది. అండ్ ఏమన్నా కొత్త ఇనిషియేటివ్స్ తీసుకున్నా, కొత్త ఎస్టాబ్లిష్మెంట్స్ పెట్టినా ప్రజలు కూడా రావడానికి ముందుకొస్తారు. అండ్ అందరూ కూడా పీస్ని కోరుకుంటారు. కాబట్టి law and order maintenance will be our priority. Law and order situation ఎక్కడన్నా బ్రేక్ అవుతుంది అంటే దాన్ని టాలరేట్ చేయము and we will be impartial. ఎక్కడ కూడా పార్షాలిటీ అనేది ఉండదు. ఎవరైనా సరే they are equal before law. అందరికీ కూడా ఇంపార్షియల్ వాళ్ళు అనేది టాలరేట్ చేయడం జరగదు. Next coming to prevention and detection of crime, అది one of the core duty of policing. దానికి చాలా ప్రయారిటీ ఉంటుంది. ఎట్లాంటి క్రైమ్ వచ్చినా కానీ first we will try to prevent the crime, educate పీపుల్ని ఎడ్యుకేట్ చేస్తాము. And we have technology, we have patrol mobiles, BCs ఉన్నాయి అండ్ ఆల్సో 100 డయల్ ఉంది. కాబట్టి ఫస్ట్ ప్రివెంట్ చేయడానికి ట్రై చేస్తాము. And if it is not prevented, ఇమ్మీడియట్గా డిటెక్ట్ చేయడానికి we will put 100% effort. దీంట్లో నా రిక్వెస్ట్ ఏంది అంటే ఎవ్వరు కూడా లాని వాళ్ళ చేతులలోకి తీసుకోవద్దు. That is the duty of police. ఒక్కసారి విక్టిమైజ్ అయిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ విక్టిమైజ్ కాకూడదు.
ఏదన్నా ఇష్యూలో ఏదన్నా ప్రాబ్లం ఉంటే ఇమీడియట్గా పోలీస్కి ఇన్ఫార్మ్ చేస్తే చాలా క్విక్ రెస్పాన్స్ ఉంటుంది. And that is my responsibility to take care of that. Quick response ఉండేటట్టుగా చూస్తాము. పోలీస్ రెస్పాండ్ కాలేదు అని చెప్పి ఎక్కడ కూడా డబుల్ విక్టిమైజేషన్ కావద్దు. వేరే వాళ్ళని మళ్ళీ వెళ్ళి కొట్టడము, దానివల్ల ఇంకోసారి వీళ్ళ మీదనే కేసు అవుతుంది, డబుల్ విక్టిమైజ్ అవుతున్నారు. నేను ఈ 15 డేస్లో అబ్జర్వ్ చేసిన. కాబట్టి we will take care of that. అందరూ కూడా believe in police and believe in law. And coming to as part of this, ఈ prevention and detection of crime and ఈ లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్లో our focus will be on safety and security of women and children, vulnerable sections of the society. వాళ్ళకి ఎట్లాంటి ఇబ్బందులు ఉన్నా కానీ డయల్ 100 ఉంది and they have other numbers also. They can call the police and take the help of police. Women and children safety and security will be our priority. ఇది కాకుండా all illegal activities in the commissionerate zero tolerance ఉంటుంది. It will not be tolerated at any cost. ఎవరు ఇన్వాల్వ్ అయినా సరే అది ఎక్కడ కూడా టాలరేట్ చేసే ప్రసక్తే లేదు. లైక్ ఇప్పుడు తెలంగాణని డ్రగ్ ఫ్రీ స్టేట్ చేయాలని గవర్నమెంట్ ఏదైతే చెప్తుందో, మన సిద్దిపేట కమిషనరేట్ కూడా డ్రగ్ ఫ్రీ కమిషనరేట్గా ఉండాలి అనేది మా primary responsibility and we will focus on that. ఎట్టి పరిస్థితులలో కూడా ఈ గాంజా కానీ సింథటిక్ డ్రగ్స్ ఏమున్నా కానీ దాంట్లో ఎవరైనా ఇన్వాల్వ్ అయ్యి ఉంటే వాళ్ళ మీద చాలా స్టర్న్ యాక్షన్ ఉంటుంది. ఒకవేళ రిపీట్ అఫెండర్స్ అయితే కంపల్సరీ పీడీ యాక్ట్ ఇన్వోక్ చేస్తాము అండ్ డ్రగ్ ఫ్రీ కమిషనరేట్ చేయాలనేది నా ఎయిమ్. అది కాకుండా other illegal activities like gambling, sand, PDS rice and other activities ఏమున్నా కానీ we will curb that. చాలా స్టర్న్ యాక్షన్ ఉంటుంది ఆన్ ఎనీ ఇల్లీగల్ యాక్టివిటీ. ఎవరిని కూడా టాలరేట్ చేసేది లేదు. This is about law and order and crime. దీని తర్వాత మన మోస్ట్, నేను ఎప్పుడైతే రివ్యూ చేశానో లాస్ట్ ఇయర్ క్రైమ్లో మనకి సిద్దిపేట కమిషనరేట్లో we have more accidents, number of accidents పెరిగినాయి. Our focus will be on traffic. And ఈ సందర్భంగా మీతో ఒక విషయం కూడా చెప్పాలనుకుంటున్నాను. ఈ జనవరి 15th నుంచి ఫిబ్రవరి 14th వరకు మినిస్ట్రీ ఆఫ్ రోడ్ ట్రాన్స్పోర్ట్ ఈ మంత్ని రోడ్ సేఫ్టీ మంత్గా డిక్లేర్ చేసింది. రోడ్ సేఫ్టీ అవేర్నెస్ మంత్ అంటే మనం ఎక్కడెక్కడైతే యాక్సిడెంట్స్ ఉన్నాయో వాటిని ప్రివెంట్ చేయాలి. అండ్ ప్రజలని in traffic we have 3 E's. ఒకటి ఎడ్యుకేట్ చేయడము, First we try to educate about the traffic rules. Helmet పెట్టుకుంటే లాభాలేంటి, డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేయకపోతే చేస్తే ఏం జరుగుతుంది, డ్రైవింగ్ చేసేటప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోవాలి, అట్లాంటి ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ గురించి అందరికీ కూడా ఈ మంత్ మొత్తము కూడా we will take up educating the public. అన్ని స్కూల్స్లలో, కాలేజెస్లో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. And next step is enforcement. Sometimes ఈ డ్రంక్ అండ్ డ్రైవింగ్, ఈ స్పీడ్ లిమిట్స్ దాటినప్పుడు we are forced to enforcement చేస్తాము. And engineering thing it is not మన దయం లేదు, that will be taken care by R&B and other departments. And ఈ యాక్సిడెంట్స్ అనేవి మన అందరి ఎఫర్ట్ పెట్టి రెగ్యులర్గా ఎప్పుడు ఛాన్స్ వచ్చినా కానీ మీడియా తరఫున కూడా పబ్లిక్కి అవేర్ చేయాలి. ఎందుకంటే ఇక్కడ హెల్మెట్ అనేది ఒక 100 మందిలో ఒక్కరు పెట్టుకోవడం చూస్తున్నాను నేను, అర్థమైందా? 100 మంది పెట్టుకొని ఒక్కరు పెట్టుకోకపోతే ఎన్ఫోర్స్మెంట్ చేయొచ్చు. 100 మంది పెట్టుకోకపోతే we have to educate them, అంతే. అవేర్నెస్ క్రియేట్ చేయాలి. కాబట్టి compulsory it is our responsibility. అది ఎవరికో యాక్సిడెంట్ కాదు, ఎవరికైనా కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు, అది మీ ఎవరమైనా కావచ్చు. అది యాక్సిడెంట్ అనేది చెప్పి రాదు కాబట్టి చాలా precious. Human life is very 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 precious. కాబట్టి అది మనందరి రెస్పాన్సిబిలిటీ. అండ్ మీడియాను కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ మీరందరూ కూడా ఈ ట్రాఫిక్ అవేర్నెస్ మీద చాలా వైడ్గా పబ్లిసిటీ చేయాలి. That is second concern and we will take care of that with the help of you. And third, and my previous posting is DCP cyber crimes కాబట్టి నాకు కొంచెం దాని మీద ఇంట్రెస్ట్. అండ్ నేను సిద్దిపేటలో లేదేమో సైబర్ క్రైమ్ అనుకున్నాను, కానీ ఒక 10 కేసెస్ ఉంటే దాంట్లో 3 to 4 cases cyber క్రైమే ఉంటున్నాయి. కాబట్టి దాని మీద కూడా అవేర్నెస్ చేయాలి అండ్ అందరినీ కూడా ఎడ్యుకేట్ చేయాలి. సైబర్ క్రైమ్ ఫోన్ అనేది మ్యాక్సిమం మాట్లాడేదానికి యూజ్ చేస్తే will be best. ఎందుకంటే ఈ మధ్య సైబర్ క్రిమినల్స్ అంతా కూడా టెక్నాలజీ యూజ్ చేసుకొని మెసేజెస్ పంపి ప్రజలని చీట్ చేసి పాపం అందరూ 20 lakhs, 30 lakhs, 40 lakhs అట్లా they are getting cheated in the name of investment అని, జాబ్స్ అని, లాటరీ ఫ్రాడ్ అని, different kinds of things are there in that. అదొక పెద్ద సబ్జెక్ట్ మళ్ళీ. దాని మీద కూడా we take up awareness programs. ఎందుకంటే ఇక్కడ మనకి ఇనిషియల్ స్టేజెస్లో ఉంది కాబట్టి we will take up awareness programs. And ఈ సైబర్ క్రైమ్ అనేది prevention is better than cure. కాబట్టి ఫస్టే సైబర్ క్రైమ్ కాకుండా చూసుకోవడం మన చేతులలో ఉంది. ఇప్పుడు దొంగతనం అనేది మన చేతులలో లేదు, ఎవడో వస్తాడు దొంగతనం. కానీ సైబర్ క్రైమ్ అనేది ఏంటంటే కంపల్సరీ అందులో కంప్లైనెంట్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. ఆ ఇన్వాల్వ్మెంట్ లేకుండా వాళ్ళని అవేర్నెస్ చేయాలి. కాబట్టి we will take care of cyber crime also. And ఇంకేం ఇష్యూస్ ఉన్నాయి ఇక్కడ, ఎనీథింగ్ which is Related to police, 100% we will take care of that. And అందరికీ కూడా, పబ్లిక్కి కూడా నా రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరు police is citizen friendly police. Friendly policing అంటే it is only for citizens who abide by rules, who abide by law. అక్యూజ్డ్కి it is not at all friendly. Accused ఎవరున్నా కానీ సరే, we'll take stern action. Thank you. ఇంకేం?
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.